పారిశ్రామిక ప్రాంతంలో దారిమైసమ్మ ఆలయాల కూల్చివేత ఘటనపై హిందూ సంఘాల ఐక్యవేదిక బగ్గుమంది కూల్చివేతకు గురైన ఆలయాల వద్ద వేదిక ప్రతినిధులు గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం పలువురు మాట్లాడుతూ అర్ధరాత్రి రౌడీలాగా ఆలయాలను కూల్చివేయడం ఏంటని ప్రశ్నించారు హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యవహరించిన వారిని వదిలే ప్రసక్తే ఉండదని సూచించారు తొలగించిన ఆలయాలను పునర్నిర్మించాలని కోరారు ఈ దుర్మార్గ చర్యకు సంబంధం ఉంటే ప్రభుత్వం తక్షణమే క్షమాపణ చెప్పాలని సంబంధం లేకుంటే బాధ్యులైన అధికారులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు లేని ఏడల హిందువులను ఏకం చేసే ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు కమిషనర్ నాయకత్వంలో ఒక దొంగల్లాగా అర్ధరాత్రి దోపిడీ దొంగల్లాగా వ్యవహరించి దొంగతనంగా రౌడీల్లాగా లేకపోతే సమాజానికి హాని చేసే ఒక చీడపురుగులాగా వ్యవహరించి పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసుకొని అక్రమంగా తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్యలో నలభై ఆరు గుళ్ళను కూలగొట్టిన మాకు సమాచారం ఉన్నది మున్సిపల్ కమిషనర్ గారిని మేము ఒక విషయం అడగదలుచుకున్నాం మీరు ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది మలమూత్ర విసర్జనాలతోని అపవిత్రం జరుగుతూ ఉంది సందర్భోచితంగా పూజలు జరుగుతూ ఉన్నాయి మిగతా సంవత్సర కాలంలో మీరు పట్టించుకుంటలేరు కాబట్టి మేము కూలగొట్టి సనాతన ధర్మాన్ని కాపాడుతామంటుండ్రు సనాతన ధర్మంలో హిందుత్వాన్ని అనేక దుష్ట శక్తులు నాశనం చేద్దామనుకున్నాయి రెండు వేల సంవత్సరాల నుంచి యుద్ధాలు దేశాన్ని నాశనం అనుకున్న చాలా శక్తులు తోగ పారిపోయారు మీరు ఒక పెద్ద లెక్క కాదు మున్సిపల్ అధికారులకు ప్రభుత్వ అధికారులను సమన్వయం చేసుకోవడం రాకపోతే హిందూ పక్షాలను విలుచుకొని ఈ గుళ్ళు ఇట్లా మీరు వాడతలేరు ఇది కొంచెం చెత్త చెదారంతో ఎక్కడైనా ఉన్నట్లయితే మా దృష్టికి తీసుకొని వచ్చి దీన్ని ఏం చేయాలని మీరు మమ్మల్ని అడిగేది ఉండే మేము దానికి పరిష్కారం చేయకపోతే మీరు స్థానికులను తీసుకొని వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఆ కాలంలో పెద్ద మనుషులను తీసుకొని వాడికి సంబంధించిన కొంచెం వెనుకకు జరగడము ముందుకు జరగడము లేకపోతే వాడిని ఎట్లా శుద్ధి చేయాలి ఏమైనా ఫెన్సింగ్ చేయాలన్నా వాడిని ఎట్లా రక్షించుకోవాలని మీరు మమ్మల్ని అడగాలి మా అభిప్రాయం తీసుకోకుండా దారి దోపిడీ దొంగలాగా లాగా డగ్గడిగా లేక మీరు ఏం అధికారులు మీరు ఇంతకుముందున్న ఒక కమిషనర్ గట్లనే ప్రభుత్వ నిధులతో బస్ స్టాండ్ ముందా శ్మశాన శ్మశాన వాడికి అరవై లక్షల నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టించు ఎందుకు కట్టేరే బాబు అంటే ఆడ పశువులు గొడ్లు పందులు కుక్కలు మలముద్రాలు చేస్తానే అరవై లక్షలు వృధా చేసిండు మీరు కనీసం రెండు లక్షలు పెట్టి కట్టియలేక సిగ్నల్ మీస్తారు మీకు యంత్రాంగానికి పోలీసు వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారు మాకు అసలు ల్యాండ్ ఆర్డర్తో సంబంధం ఉన్నది దీనికి మాకు ఎటువంటి సంబంధం లేదని పోలీసు వాళ్ళు అన్నారు ట్రాఫిక్ వాళ్ళు ఏమంటారు మేము దాంట్లో జోక్యం చేసుకోలేదు అన్నారు సుప్రీంకోర్టు ఏమంటుంది రహదారుల మీద ప్రజలకు ప్రాణాలకు ఆటంకం కలిగితే వాళ్ళకేమైనా ప్రమాదాలు ఉంటే జరుపురని చెప్పింది తప్పితే ఎక్కడ పడితే అక్కడ పోయి అడ్డగుంటపల్ల రహదారి అది లారీలు వస్తున్నాయా ఆర్టీసీ బస్సులు పోతున్నాయా ఎన్ని నుంచి ప్రమాదాలు జరుగుతున్నాయి ఉన్నాయి మేము చూపిస్తాం రండి హైవే మీద ఎన్ని ఉన్నాయో చూద్దాం చదువుద్దాంపా రైల్వే స్టేషన్ దాంట్లో నాలుగు ఉన్నాయి ఓసీపూర్లో పాయింట్ ఉన్నాయి ఇక్కడ సిఎస్పిలో ఉన్నాయి పైకి లేని దగ్గర ఉన్నది రమేష్ నగర్ చూరస్తలో ఉన్నది శ్రీనివాస్ థియేటర్ దగ్గర ఉన్నది రోడ్డు గడ్డంగా తీసేయండి మీకు ధైర్యం ఉంటే చాలా కాకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోండి చాలానే అధికారులు వచ్చి పరిపాలన చేస్తారు హిందూ సమాజాన్ని మీరు ఛాలెంజ్ చేస్తుండ్రా చేస్తే దాని పరిణామాలు ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి హిందూ సమాజం తిరగబడే రోజు పార్టీలు కావచ్చు అధికారులు కావచ్చు నాయకులు కావచ్చు పోలీస్ యంత్రాంగం కావచ్చు ఇంకెవరైనా కావచ్చు దాన్ని ప్రతిఘటించే శక్తి మీకు ఉందనుకుంటేనే హిందూ సమాజం వచ్చే కొట్టండి మీకు అడుగుల పనులు చేయకూడదు అంటున్నాం మేము హిందూ సమాజంతో అడలాడకండి ప్రభుత్వానికి దీనికి ఎటువంటి సంబంధం ఉందో మాకు తెలియదు ప్రభుత్వానికి ఏమైనా సంబంధం ఉంటే క్షమాపణలు చెప్పండి నిన్న రాత్రి మూడున్నర సుమారు మూడున్నర తెల్లవారుజాము తేళ్ళి గోదావరి కనిలో దారి మైసమ్మలను మున్సిపల్ అధికారులు ఈ ఈరోజు ప్రకటించారు ఈ ప్రకటనను నిర్వహి నిరసిస్తూ హిందూ ఐక్యవేదిక తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం హిందూ మనోభావాలను గాయపరిచిన మున్సిపల్ కమిషనర్ను మున్సిపల్ అధికారులను ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న మున్సిపల్ అధికారులను ఇంకా ఎవరు ఎవరున్నా కానీ సస్పెండ్ చేయాలని హిందూ ఐక్య వేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ తిరిగి అదే అదే ప్లేసులలో దారి మా నిర్మించకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్నామని మున్సిపల్ అధికారులను నిర్ధరిస్తున్నాం హిందూ దేవాలయాలను కూడగొట్టినట్టు ఇతర మతస్తుల దేవాలయాలను కూడా కొడతారా ఇంకా గోడ ఒకవేళ గోదావరి కథలో గొడవ కొడతామనుకుంటే రామగుండంలో ఉన్నాయి అక్కడ శ్రీనివాస్టాకి దగ్గర ఉన్నాయి ఇక్కడ ఏడున్నది పోలీస్ స్టేషన్ ఎంత ఉన్నది జేమ్ కాలనీ ఉన్నాయి రామగుండంలో అయితే విచ్చలు విడిగా పెట్టుకున్నారు అవి పోకుండా ఓన్లీ హిందూ దేవాలయాలను కూడాగొట్టి హిందూ మనోభావాలను గాయపరిచిన ఈ ఈ దీని వెనుక ఈ కుట్రదారులు ఎవరున్నారు సమాజానికి తప్పైన దానికి క్షమించ క్షమాపణ చెప్పాలి జరిగిన నష్టంపై వాళ్ళు ఆ దేవాలయాలను కట్టేయకపోతే రానున్న కాలంలో హిందూ సమాజాన్ని సంఘటితం చేసి హిందువుల ఐక్యత ఇండియాను చూపెడతాం హిందూ సమాజం దెబ్బాంటేంటో చూపెడతామని తెలుస్తున్నాం జయ శ్రీరామ్